వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసి ఆ స్వామి సన్నిధిలో సదాకాలం ఆ భగవంతుడు తన యొక్క దివ్య సాన్నిధ్యంతో ఇక్కడ విరాజమానుడై భక్తులైనటువంటి మనందరం సమర్పించేటటువంటి ఈ పూజలను స్వీకరించి అందరికీ కూడా సదాకాలం అనుగ్రహం చేయ చెయ్యాలి అని ప్రార్థన చేసి ఉన్నాం. విశేషంగా మన యొక్క సనాతన హిందూ ధర్మంలో క్షేత్రములు, దేవాలయాలు అత్యంత ప్రముఖమైనటువంటి కేంద్రాలుగా విరాజమానమవుతూ ఉన్నాయి. ప్రాచీన కాలంలో ఎంతోమంది భక్తులు చేసినటువంటి తపస్సులకి, ప్రార్థనలకి ఫలితంగా భగవంతుడు అనేక ప్రదేశాల్లో ప్రత్యక్షమై భక్తులను అనుగ్రహించి భక్తుల యొక్క ప్రార్థనను అనుసరించి నిరంతరం తన యొక్క దివ్య సాన్నిధ్యంతో ఇటువంటి క్షేత్రాల్లో విరాజమానుడై ఉంటూ భక్తులందరినీ కూడా సదాకాలం అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి భగవంతుడు ఇక్కడికి వచ్చి ఉన్నాడు అనంటే మనందరినీ అనుగ్రహించడం కోసం, మన కోసం. ఇక్కడ భగవంతుణ్ణి ఆరాధించడం వల్ల దేవుడికి ఏ విధమైనటువంటి లాభము లేదు, దేవుణ్ణి ఆరాధించకపోవడం వల్ల దేవుడికి ఏ విధమైనటువంటి నష్టము లేదు. మనం చేసేటటువంటి ఆరాధనాదుల వల్ల భగవంతుడికి ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉండవు, కానీ మనకున్నాయి. కాబట్టి మనం ఆరాధన చెయ్యాలి. అలాగే మనకి మనం జీవితంలో నష్టపోకుండా ఉండాలి అని అంటే దానికి విశేషంగా భగవంతుడి యొక్క ఆరాధనని తప్పకుండా చెయ్యాలి. ఈ భగవద్ ఆరాధన అనేది మనిషి జీవితంలో అత్యంత ఆవశ్యకమైనటువంటిది. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం పొంది ఈ జీవితాన్ని సార్థకపరుచుకోగలుగుతాం. కొంతమంది మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, స్వామి దేవుడు మాకు అనుగ్రహం చేస్తాడా అని అడుగుతూ ఉంటారు. నేను ఎందుకయ్యా నీకు నీకు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది అసలు అంటే, మేము చాలా సామాన్యులం, మేము చాలా మామూలు వాళ్ళం, మా దగ్గర పెద్దగా ఏమీ లేదు, దేవుడికి సమర్పించడానికి మా దగ్గర పెద్దగా ఏమీ లేదు, కాబట్టి మాకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడా అని అడుగుతూ ఉంటారు కొంతమంది. అప్పుడు నేను వాళ్ళకి చెప్పే విషయం ఒకటే, దేవుడికి సమర్పించడానికి ఇంక ఏమీ నీ దగ్గర లేదు అని అంటే బాధపడక్కర్లేదు, ఒకటి వస్తువు అయితే నీ దగ్గర ఉండనే ఉంటుంది. ఏమిటి అని అంటే అదే నీ మనస్సు. మన మనస్సుని దేవుడికి సమర్పించినా చాలు, భగవంతుడు తద్వారా సంతుష్టుడై మనకు అనుగ్రహిస్తాడు. ఏమిటి మనస్సుని దేవుడికి సమర్పించడం అంటే ఏమిటి? అదేమిటి మన చేతికి దొరుకుతుందా? ఎలా మనస్సును సమర్పించగలం అని అంటే, ఇక్కడ మనస్సుని దేవుడికి సమర్పించడం అనే మాటకు అర్థం ఏమిటి అని అంటే, ప్రతిరోజు ఎన్ని పనులున్నా కూడా, ఎన్ని వ్యవహారాలున్నా కూడా కాసేపు పరిపూర్ణంగా మన మనస్సులో, అది ఎంతసేపు అనేది ముఖ్యం కాదు, ఎంత భక్తిగా మనం చేస్తాము అనేటటువంటిది చాలా ముఖ్యం. ఒక ఐదు నిమిషాలైనా, పది నిమిషాలైనా, పదిహేను నిమిషాలు చేసినా పర్వాలేదు, గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక ఐదు నిమిషాల పాటు అథవా ఒక పది నిమిషాల పాటు దేవుడి సన్నిధిలో కూర్చొని మనస్సున మొత్తం పరిపూర్ణంగా దేవుణ్ణే నింపుకొని భగవద్ధ్యానం చేసి ఆ తర్వాత మన పనులకు మనం వెళితే చాలు. ఇంత చేసినా కూడా ఆ భగవంతుడికి మన మనస్సును మనం సమర్పించినట్టు అవుతుంది. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం ఖచ్చితంగా పొందగలుగుతాం. పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఈ సనాతన హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి అవతారం చేసినటువంటి వారు ఇవాల్టి రోజున ఈ సనాతన ధర్మం అనేది ఈ ఈ రకంగా ఇంత దృఢంగా ఉంది అని అంటే దానికి కారణం పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం శంకరాచార్యుల వారు చేసినటువంటి ధర్మ సంస్థాపన. శంకరాచార్యుల వారు తమ యొక్క భాష్యంలో ఒకచోట ఇదే ప్రశ్న వచ్చినప్పుడు భగవంతుడు అందరికీ అనుగ్రహిస్తాడా, ఎలా అనుగ్రహిస్తాడు అనేటటువంటి విషయం వచ్చినప్పుడు దానికి ఉదాహరణగా ఒక విషయం చెప్పారు. ఏమిటి అని అంటే భగవంతుడు అగ్ని లాంటి వాడు అని ఒక ఉదాహరణనిచ్చారు శంకరాచార్యుల వారు. అంటే దీని అర్థం ఏమిటి, అగ్ని లాంటి వాడు భగవంతుడు అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ఇప్పుడు ఒక చలికాలంలో అందరూ కూడా చలికి చాలా బాధపడుతూ ఉన్నారు, బాగా చలిగా ఉంది, కష్టపడుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో చక్కగా ఎక్కడైనా మంట ఉంటే దాని దగ్గరికి వెళ్ళి నిలబడితే చక్కగా వేడిగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. ఆ చలి చలి యొక్క బాధ నుంచి మనకి నివృత్తి కలుగుతుంది, సుఖంగా ఉంటాం. ఇప్పుడు ఒక చలికాలంలో బాగా చలిగా ఉన్నప్పుడు ఒక చోట చక్కగా మంట వెలుగుతూ ఉన్నది, చుట్టుపక్కల ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క మనిషి ఉన్నాడు. ఇటుపక్క ఒకడు ఉన్నాడు, అటు అటు దిక్కులో ఒకడున్నాడు, ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్కడు ఉన్నాడు. వీళ్ళందరూ చలికి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అగ్ని అనేది ఒక చోట వెలుగుతూ ఉంది. అప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తే ఏం చేయాలి అని అంటే ఆ చలి నుంచి వాళ్ళకి నివృత్తి కలగాలి అని అంటే ఆ అగ్ని దగ్గరికి వెళ్ళాలి. దగ్గరికి వెళ్ వెళ్ళాలంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గంలో వెళ్ళాలి. అక్కడ ఉన్నవాడికి అక్కడి నుంచి అగ్నిని చేరుకోవడానికి ఒక మార్గం, ఈ దిక్కులో ఉన్నవాడికి అగ్నిని చేరుకోవడానికి ఒక మార్గం, ఇంకో దిక్కులో ఉండేవాడికి అగ్నిని చేరుకోవడానికి ఇంకో మార్గం. ఇలా ఎవరికి వాళ్ళు వాళ్ళకి సాధ్యమైనటువంటి మార్గంలో ఆ అగ్ని దగ్గరికి వెళ్ళి నుంచుంటే అప్పుడు ఆ వెచ్చదనం అనేది వీళ్ళకి కలుగుతుంది. తద్వారా ఆ చలి నుంచి వీళ్ళకి ముక్తి అనేది దొరుకుతుంది, సుఖంగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గంలో ఆ అగ్ని దగ్గరికి వచ్చినప్పుడు ఆ వచ్చినటువంటి మనుషుల్లో ఒక మహారాజు ఉంటాడు, ఒక మామూలు మనిషి ఉంటాడు, ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక పేదవాడు ఉన్నాడు, ఒక పండితుడు ఉన్నాడు, ఒక పామరుడు ఉన్నాడు. ఇలా అన్ని రకాల మనుషులు ఉన్నారు దాంట్లో.
వాళ్ళందరూ కూడా వాళ్ళ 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 వాళ్ళకి సాధ్యమైనటువంటి మార్గంలో ఆ అగ్ని దగ్గరికి వచ్చి నిలబడినప్పుడు అందరికీ కూడా సమానంగా ఆ ఉష్ణస్పర్శ అనేది కలుగుతోంది. ఆ వెచ్చదనం అనేది అందరికీ సమానంగా కలుగుతోంది. వీడు పండితుడు కాబట్టి వీడు కొంచెం ఎక్కువగా కలుగుతుంది, వీడేం చదువుకోలేదు, వీడు పామరుడు కాబట్టి వీడికి తక్కువగా దొరుకుతుంది అనే మాటకు అక్కడ అవకాశం లేదు. అథవా వీడు బాగా డబ్బున్నవాడు కాబట్టి వీడికి ఎక్కువ బాగా చక్కగా అగ్ని యొక్క ఇది ఆ స్పర్శ వీడికి ఎక్కువగా కలుగుతుంది, వీడు వీడైతే పేదవాడు కాబట్టి వీడికి ఎక్కువ అవదు అనే ఉండదు. అందరికీ సమానంగా ఉంటుంది. ఆ అగ్ని అనేది అందరికీ సమానం. ఎవరికి వాళ్ళు వాళ్ళకి సాధ్యమైనటువంటి మార్గంలో ఆ అగ్నిని ఆశ్రయించినప్పుడు తద్వారా కలిగేటటువంటి ఫలం ఏదైతే ఉందో అది అందరికీ కూడా సమానం. అయితే మనం ఏం చేయాలి అని అంటే ఉన్న చోటి నుంచి ఆ అగ్ని దగ్గరికి వెళ్ళాలి, దాన్ని వెతుక్కుంటూ మనం వెళ్ళాలి. వెళ్ళి దాని దగ్గర ముందుకెళ్ళి నిలబడితే అప్పుడు మనకి కావలసినటువంటి ఫలం మనకి ఆ చలి నుంచి మనకు ఉపశమనం అనేది కలుగుతుంది. మనం గనక వెళ్ళకపోతే, ఆ అగ్ని దగ్గరికి వెళ్లకుండా నేను ఇక్కడే ఉంటాను, ఆ నాకు చలి నుంచి ఉపశమనం మాత్రం కావాలి, నేను పెద్ద మహారాజుని అథవా నేను పెద్ద ధనవంతుణ్ణి, నేను బాగా పెద్ద పండితుణ్ణి, నా దగ్గర బోల్డంత అధికారం ఉంది కాబట్టి నేను ఇక్కడే ఉంటాను, నా చలి మాత్రం పోవాలి అని అంటే అది సాధ్యం కాదు. నువ్వెంత గొప్పవాడివైనా కూడా ఆ అగ్ని దగ్గరికి వెళితే కానీ చలి నుంచి ఉపశమనం అనేది మనకు కలగదు. వెళ్ళిన తర్వాత అది ఎవరైనా సరే ఖచ్చితంగా వాడికి ఉపశమనం అనేది కలుగుతుంది. వెళ్ళకపోతే ఎటువంటి ఎంత గొప్పవాడైనా వాడికి ఉపశమనం అనేది కలగదు. వెళితే మాత్రం ఎటువంటి వాడైనా సరే వాడికి ఉపశమనం అనేది కలుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకా అగ్ని ఆ అగ్ని అనేది వచ్చినటువంటి మనుషుల్లో భేదాన్ని చూడదు. దీన్ని ఉదాహరణగా చెప్పారు. ఇక్కడ ఎందుకు ఆ అగ్ని ఎందుకు ఇలా చేస్తోంది అని అంటే అలా చేయడం అనేది అగ్ని యొక్క స్వభావం, అగ్నికి ఉన్నటువంటి స్వభావమే అది. అదే రకంగా భగవంతుడికి ఉన్నటువంటి స్వభావం కూడా ఇదే అని భగవంతుడికి ఉదాహరణగా ఈ అగ్ని గురించి చెప్పారు శంకరాచార్యులు వారు. కాబట్టి దేవుడు కూడా ఎటువంటి వాడు అనంటే ఎవరైతే తనను ఆశ్రయిస్తారో వాడు ఎటువంటి వాడైనా సరే ఆశ్రయించిన తర్వాత వాడి దగ్గర వాడు ధనవంతుడా అథవా సామాన్యుడా, పండితుడా, పామరుడా అనేటటువంటి భేదాన్ని భగవంతుడు ఎప్పుడూ కూడా చూడడు. ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళందరికీ కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడు. అయితే మనం భగవంతుడిని వెతుక్కుంటూ వెళ్ళాలి, ఆశ్రయించాలి. అది ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క దిక్కులో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్క మార్గంలో వెళ్ళారు. ఎవరు ఏ మార్గంలో వెళ్ళినా అందరూ చివరికి వచ్చి చేరింది భగవంతు ఆ అగ్ని దగ్గరికి. అదే రకంగా దేవుణ్ణి ఆశ్రయించడానికి మన శాస్త్రాల్లో రకరకాల మార్గాల్ని చెప్పారు. ఎందుకంటే ఒకే మార్గాన్ని చెప్తే అది అందరి వనికి అనుసరించడం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఏదైనా ఒక బడిలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఒక్క క్లాస్ రూమ్లో ఉండేటటువంటి నలభై యాభై మంది పిల్లలు ఉంటారు. వాళ్ళల్లోనే చాలా రకరకాల భేదాలు ఉంటాయి. ఒకళ్ళకి ఒకసారి చెప్తే అర్థమవుతుంది, ఒకరికి రెండు సార్లు చెప్తే కానీ అర్థం కాదు, ఒకడికి పదిసార్లు చెప్తే కానీ అర్థం కాదు. ఓ నలభై యాభై మంది పిల్లలు ఉన్న చోట ఉన్న చోటే ఒక్కొక్కళ్ళ బుద్ధిశక్తి ఒక్కో రకంగా ఉంటుంది. మరి అలా ఉన్నప్పుడు ఇన్ని వందల కోట్ల మంది జనాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో అందరికీ ఒకే మార్గాన్ని చెప్పేసి దీన్ని అనుసరి దీన్నే అనుసరించాలి అని చెప్తే అది అందరి వల్ల సాధ్యం కాదు. కాబట్టి అనేక మార్గాల్ని మన శాస్త్రాల్లో చెప్పారు. చేయడం, మంత్రజపం చేయడం, క్షేత్రాల్ని సందర్శించడం, స్తోత్రాల్ని పఠించడం, పురాణాల్ని పఠించడం, ఇలా అనేక విధమైనటువంటి మార్గాల్ని భగవంతుడిని ఆశ్రయించడానికి శాస్త్రాల్లో చెప్పారు. ఇంకా ఈ ఏ మార్గాలు మార్గాల్ని అనుసరించేంత శక్తి మాకు లేదు అని గనక ఎవరి అనేటటువంటి పరిస్థితి కనుక ఎవరికైనా ఉంటే అటువంటి వాళ్ళ కోసం కూడా శాస్త్రాల్లో ఒక మార్గం చెప్పారు. ఇంకా ఏ మార్గాన్ని అనుసరించడం నీ వల్ల కాదు అని అంటే కానీ ఒక్కసారి ఆ దేవుడి యొక్క నామాన్ని ఉచ్చరించినా చాలు, ఇంకా ఏది నా వల్ల సాధ్యం కాదు అని అంటే ఒకసారి రామ అనో అథవా ఒకసారి శివ అనో ఆ రామనామాన్నో శివనామాన్నో ఒక పది సార్లు ఇరవై సార్లు నూట ఎనిమిది సార్లు ఉచ్చరిస్తే చాలు. దీనికోసం ఒక నూట ఎనిమిది సార్లు రామనామాన్ని ఉచ్చరించాలి అథవా ఒక నూట ఎనిమిది సార్లు శివనామాన్ని ఉచ్చరించాలంటే దానికోసం ఏమి ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, గంటలు గంటలు సమయాన్ని దానికోసం వెచ్చించాల్సినటువంటి అవసరము లేదు, ఏదో బాగా చెమటలు వచ్చేంత బాగా కష్టపడాల్సినటువంటి అవసరము లేదు, ఏమీ లేదు. కేవలం నూట ఎనిమిది సార్లు ఇంకేమీ సాధ్యం కాదంటే నూట ఎనిమిది సార్లు రామనామం ఉచ్చరిస్తే చాలయ్యా, తద్వారా నీకు భగవద్ అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. అంటే దేవుడి యొక్క అనుగ్రహం మనకి కలగడం కోసం శాస్త్రముల్లో మన యొక్క ఈ హిందూ ధర్మం ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి భగవద్ అనుగ్రహం కలగాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ధర్మం అనేది ఇన్ని మార్గాలను ఏర్పరిచి మనకి ఈ చూపిస్తూ ఉన్నది. జీవితంలో మనకి ఎంతో ఆవశ్యకమైనటువంటిది. అటువంటి మనల్ని అనుగ్రహించే ఆ భగవంతుడు ఉండేటటువంటి ఆ క్షేత్రాలను విశేషంగా సంరక్షించుకోవడం, ఆ క్షేత్రాల్ని విశేషంగా అభివృద్ధి పరుచుకోవడం అనేది మన యొక్క ఆద్య కర్తవ్యం. కాబట్టి ఈ క్షేత్రాన్ని విశేషంగా అభివృద్ధి చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఈ రాజగోపుర నిర్మాణం, ఆ మహాప్రాకార నిర్మాణం, ఈ కార్యక్రమాల్ని సంకల్పించి ఉండడం ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. అందులోనూ మా యొక్క ఈ విజయయాత్ర సందర్భంలో జగద్గురు శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ సనాతన హిందూ ధర్మం నిరంతరం ప్రచారంలో ఉండడం కోసం మన భారతదేశంలో నాలుగు దిక్కుల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలను స్థాపించారు. దక్షిణంలో శృంగేరి క్షేత్రంలో, అలాగే ద్వారకా క్షేత్రంలో, బదరీ క్షేత్రంలో, అలాగే పురీ క్షేత్రంలో, ఈ నాలుగు క్షేత్రాల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలను స్థాపించారు. అందులోనూ దక్షిణ దిక్కులో శృంగేరి క్షేత్రంలో దీనికి శృంగేరి అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది అని అంటే, దీని అసలు పేరు ఏమిటి అంటే ఋష్యశృంగగిరి అని దీని పేరు. ఋష్యశృంగగిరి అని అంటే అనేదాన్నే చిన్నగా ఇప్పుడు పలికే పలుకుతూ పలుకుతూ శృంగేరి, శృంగగిరి, అదే దాన్ని శృంగేరి అని ఇప్పుడు మనం పలుకుతూ ఉన్నాం. ఋష్యశృంగగిరి అని అంటే ఋష్యశృంగ మహర్షి, ఆ ఋష్యశృంగుల ఋష్యశృంగ మహర్షి అక్కడ తపస్సు చేశారు కాబట్టి దానికి ఋష్యశృంగగిరి అనేటటువంటి పేరు వచ్చింది. ఋష్యశృంగ మహర్షి అంటే ఎవరు? ఋష్యశృంగ మహర్షి యొక్క పరిచయం అందరికీ కావాలంటే ఒక విషయం చెప్తే చాలు, అందరికీ తెలిసిపోతుంది. ఏమిటి అని అంటే, చాలామంది వినుంటారు, రామాయణం విన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. రామాయణంలో దశరథ మహారాజుకి చాలా సంవత్సరాల పాటు సంతానం కలగలేదు. అప్పుడు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశాడు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుకి పుత్రుడుగా, మహావిష్ణువు దశరథ మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు అనేటటువంటి విషయం అందరికీ తెలుసు. అయితే దానికంటే ముందు దశరథ మహారాజు ఎంతకాలమైనా తనకి సంతానం కలగట్లేదు అని చాలా చింతిస్తూ ఉన్నప్పుడు దేవతలు ఒక సూచనను చేస్తారు. ఏమిటి అనంటే, నీకు సంతానం కలగడానికి ఉన్నటువంటి ప్రతిబంధకం తొలగిపోయి నీకు చక్కటి సంతానం కలగాలి అనంటే నువ్వు పుత్రకామేష్టి యాగం చెయ్యాలి. అందులోనూ ఆ పుత్రకామేష్టి యాగాన్ని ఋష్యశృంగ మహర్షుల వారి చేత చేయించాలి. వారొచ్చి నీ చేత ఈ పుత్రకామేష్టి యాగం చేయిస్తే అప్పుడు నీకు సంతానం కలుగుతుంది అని దేవతలు సూచన చేశారు. అంటే ఆ ఋష్యశృంగ మహర్షి యొక్క మహిమ అటువంటిది. జగద్గురువులు ఏమేం చెయ్యాలి, ఏ విధంగా ధర్మ ప్రచారం చెయ్యాలి అనేటటువంటి విషయాలన్నిటినీ కూడా శంకరాచార్యులు వారు ఉపదేశించి ఈ ఏర్పాటును చేశారు. ఇటువంటి ఈ పీఠ పరంపరలో ఉన్నటువంటి యతులందరూ కూడా, జగద్గురువులందరూ కూడా ఆయా సందర్భాల్లో ఈ రకంగా యాత్రలను చేయడం అనేటటువంటిది పరంపరగా వచ్చింది. కాబట్టి అదే రకంగా ఈ సందర్భంలో మేము ఈ ఆంధ్రదేశ యాత్రను సంకల్పించాము. అదే సందర్భంలో విశేషంగా మా ప్రీతిపాత్రులైనటువంటి వారు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన విశేషంగా ఈ సందర్భంలో మేము ఇక్కడికి రావాలి, ఈ దేవస్థానానికి ఈ దేవస్థానం దర్శించాలి, ఇక్కడ ఈ శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమాన్ని చెయ్యాలి అని ఆయన విశేషంగా ప్రార్థించి ఉన్నారు. అన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగ్గా కానీ ఈ సందర్భంలో నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో తమ వంతు సేవను విశేషంగా అందించాలి. ఇటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఎందుకంటే ఇది మన క్షేత్రం. ఇందాక ఆరంభంలో చెప్పినట్టుగా ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహించడానికి ఇటువంటి క్షేత్రాల్లో విరాజమానుడై ఉన్నాడు. కాబట్టి అందరికీ కూడా నేను అన్ని చోట్ల చెప్తూ ఉంటాను, అందరికీ కూడా ఒక ఆత్మాభిమానం, ఒక స్వాభిమానం అనేది ఉండాలి. విశేషంగా ఇది మన క్షేత్రం, ఇది మన ధర్మం, మనల్ని అనుగ్రహించేటటువంటి భగవంతుడు. కాబట్టి దీనికి మనం మన మన ద్వారా ఏం సాధ్యమవుతుందో తప్పకుండా ఆ సేవను మనం భగవంతుడికి చెయ్యాలి.